TELUGU NEWS channel. మనకి ఈరోజు ఒక ముఖ్యమైన గెస్ట్ మనకు అందుబాటులో ఉన్నారు. LHPS మన ఖమ్మం జిల్లా అధ్యక్షులు గారు దశరథ్ నాయక్ గారు మనకు అందుబాటులో ఉన్నారు. గిరిజన పాఠశాల కల్లూరులో కొనసాగించాలని చెప్పేసి అని ఎన్నో ఉద్యమాలు చేసుకుంటాం ఉంటున్నారు. అట్లనే గిరిజన ప్రజలకి ఎలాంటి సమస్య వచ్చినా కానీ వాళ్ళకందరికీ అందుబాటులో ఉండి ఎప్పుడు ప్రజలతోనే వాళ్ళ జాతికి సంబంధించిన ప్రోగ్రాలు కాకుండా ఎస్సీ ఎస్టీ మైనార్టీల మీద జరుగుతున్న దాడుల గురించి అన్నిటి గురించి ఎప్పటికప్పుడు మనకి అందుబాటులో ఉంటున్న మన అన్నకి మన M TELUGU NEWS channel ద్వారా స్వాగతం తెలియజేస్తూ నమస్తే అన్న, బాగున్నారా?
నమస్తే అన్న, నమస్తే. నా పేరు దశరథ్ నాయక్, లంబాడా పోరాట సమితి ఖమ్మం జిల్లా అధ్యక్షుడిని. ప్రస్తుతం మా సంఘంలో నేను గత 10 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను జిల్లా అధ్యక్షుడిగా.
ఓకే.
అయితే ఇప్పుడు
ఓకే.
జాతి గురించి మీరు బాగానే గుర్తించి మమ్మల్ని ఇంటర్వ్యూ చేయడం చాలా సంతోషంగా ఉంది.
Thank you.
ఈ ఇష్యూ అనేది చెప్తే నా
ఇప్పుడు ఎవరైతే మన దాసరా నాయక్ గారు ఉన్నారో LHPS వ్యవస్థాపకులు, నేను కూడా అన్న దగ్గరనే ఒక శిష్యుడిగా పనిచేస్తున్నాను. నాకు చాలా గౌరవంగా ఉంది. ఒక ఛానల్ పెట్టుకొని కూడా మా నాయకుడు దాసరా నాయక్ గారు అని చెప్పేసి అని నేను గౌరవంగా ఫీల్ అవుతున్నా.
Yes yes
నాకు చాలా సంతోషం.
yes yes
మీరు కూడా ఆ LHPS లో పనిచేస్తున్నందుకు నేను కూడా చాలా సంతోషిస్తూ, మనం మన జాతి పట్ల కానీ మన లంబాడి హక్కుల పోరాట సంఘం సమితి ద్వారాన మన లంబాడి బిడ్డలకు ఇంకా ఊరవతలనే ఇంకా తెలంగాణ రాష్ట్రంలో కానీ తెలుగు రాష్ట్రాలలో కానీ భారతదేశంలో కానీ చెట్టుకొక్కలు పుట్టకొక్కలు వండుకుంటా వాళ్ళకి సరైన విద్య అందించుకోకుండా వాళ్ళ గ్రామాలలో అంగన్వాడీలు కూడా లేకోకుండా వాళ్ళకి కావాల్సిన పోషకాహారాలు కూడా అందించలేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాలు ఉన్నాయి. అట్లనే కావాల్సిన మన పిల్లలకి కావాల్సిన చదువును కూడా దూరం చేస్తున్నారు. 2020 ఆర్టికల్ ప్రకారం సవరణ చట్టం కింద ఏదైతే గిరిజనులకు సంబంధించిన స్కూళ్ళు ఉన్నాయో పిల్లగాళ్ళు రావట్లేదని చెప్పేసి అని స్కూళ్ళు బంద్ చేయాలని చెప్పేసి అని కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ మాకు ఇబ్బంది అవుతుందని చెప్పే కారణంతో మన పిల్లగాళ్ళకి చదువుని దూరం చేస్తున్నారని చెప్పేసి అని చట్ట ప్రకారంగా మనం వాటికి చర్య తీసుకోవాలని చెప్పేసి అని మీరు ఎన్నో పోరాటాలు చేస్తున్నారన్న, మీ పోరాటం గురించి మీరు ఈ కల్లూరులో జరిగే కొనసాగింపు గురించి మీరు మాట్లాడాలని కదా.
Okay okay, thank you, thank you. విషయం ముందుగా మా జాతీయ అధ్యక్షులు దాసరథ్ నాయక్ గారికి, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు రాజేష్ నాయక్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు వాళ్ళ ఆధ్వర్యంలో ఏ ప్రోగ్రాం సరే తూచా తప్పకుండా పాటిస్తా. అటు రాష్ట్ర అధ్యక్షుడు రాజేష్ నాయక్ గారి అనుమతి తీసుకొని, జాతీయ అధ్యక్షుడు దాసరావు గారి అనుమతి తీసుకొని ఈ ఖమ్మం జిల్లాలో ఏ సమస్య వచ్చినా సరే ముందు వరుసలో నేనుంటా. ఎందుకంటే వాళ్ళు ఆర్డర్ ఇస్తేనే ఆ పని చేయమంటే, ఒకవేళ నా వల్ల కాకపోతే వాళ్ళు రాష్ట్ర కమిటీని జాతీయ కమిటీని పిలుచుకొని 100% న్యాయం జరిగేటట్టు చూస్తా. ఇదే విషయం మొన్న కల్లూరు రెవెన్యూ డివిజన్, మన సత్తుపల్లి నియోజకవర్గంలోని కల్లూరు రెవెన్యూ డివిజన్లో గిరిజన ఆశ్రమ పాఠశాల స్థాపించబడింది. గత 25 సంవత్సరాల నుంచి గిరిజన ఆశ్రమ పాఠశాల కల్లూరులో మొదలుపెట్టారు. అయితే ఆ పాఠశాల గిరిజన ఆశ్రమ పాఠశాల 25 సంవత్సరాలు అయింది. అయితే ఇక్కడ ఐటీడీపీఓ గారు ఈ ఉన్నట్టుండిగా ఈ గిరిజన ఆశ్రమ పాఠశాలని సత్తుపల్లి తరలించాలని చెప్పేసి చెప్పుకొచ్చారు. జీవో కూడా ఇచ్చారు, జాయింట్ కలెక్టర్ గారు జీవో కూడా పాస్ చేశారు.
ఓకే.
అయితే ఈ గిరిజన పాఠశాల ఎందుకు తరలిస్తున్నారు ఏందని చెప్పేసి డైరెక్ట్ నేను ఆడియో గారికి అటాక్ చేస్తే అడిగాను అనమాట.
ఓకే.
అయితే ఇలా ఇలా సమస్యలు వచ్చినాయి, అందుకే ఇక్కడ నుంచి తరలిస్తామని చెప్పేసి అంటున్నారు అని చెప్పుకొచ్చారు ఆడియో గారు. అయితే సమస్యలు అనేవి రాష్ట్రంలో అనేక చోట్ల జరుగుతున్నాయి, అన్ని చోట్ల జరుగుతున్నాయి. అంత మాత్రాన్ని మీరు తరలించడం సబబు కాదని సార్ అని చెప్పేసి సార్ కూడా నేను ఆడియో జాయింట్ కలెక్టర్ గారిని కన్నా అన్న తర్వాత ఆగస్టు 4వ తారీఖు, మొన్న రీసెంట్గా ఆగస్టు 4వ తారీఖు ఆ పిల్లలు పాయిజన్ 30 మంది ఆహారంలో పాయిజన్ అయిపోయింది.
అవును.
అయితే ఆ పాయిజన్ అయిన ఎమ్మటే హాస్పిటల్లో జాయిన్ చేశారు.
అవును.
తర్వాత పిల్లల్ని రిలీఫ్ అయిన తర్వాత ఆ వార్డెన్ సస్పెండ్ చేయడం జరిగింది. మళ్ళీ వారానికే మళ్ళీ పాయిజన్ అయిపోయాయి.
Okay.
అయితే మళ్ళీ విచారణ చేసి వంట చేసే వాళ్ళు ఉంటారు కదా, నలుగురు ఐదుగురిని వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది.
Okay. Okay.
అయితే ఈ ఇన్స్టిట్యూట్ ఇక్కడితో ఎక్కువ అవుతుందని చెప్పేసి ఐటీడీపీఓ మన గౌతమ్ రాహుల్ గారు ఆదేశాలు జారీ చేశారంట. ఈ స్కూల్ని, ఈ పాఠశాలని, ఈ హాస్టల్ని ఇక్కడ నుంచి సత్తుపల్లి తరలించాలని చెప్పేసి అన్నారంట.
Okay.
ఆ జీవో కూడా పాస్ చేశారంట. అది మా దృష్టికి వచ్చింది. మా దృష్టికి అంటే ఎలా అంటే ఆంధ్రజ్యోతి పేపర్లో వాళ్ళు రాశారన్నమాట. ఇలా ఇలా రాస్తే నేను చదివి ఎమ్మటే మన Kalluru revenue division sub collector గారికి పోయి వినతి పత్రం చేస్తే సార్ ఏమన్నారంటే, జీవో పాస్ అయిందంటే సార్ 25 సంవత్సరాల నుంచి గిరిజన ఆశ్రమ పాఠశాల కల్లూరులో స్థాపించబడదు సార్, ఏదో ఇన్స్టిట్యూట్ జరిగిందని చెప్పేసి మీరు ఎక్కడి నుంచి తరలిస్తే మాత్రం మేము ఒప్పుకోం సార్. ఎందుకంటే ఇవాళ 4-5 మండలాలు కలిసి మా విద్యార్థులు ఇక్కడ వస్తున్నారు. ఈ ఆశ్రమం ఏన్కూరు కానీ, వైరా కానీ, కల్లూరు, ఇటు ఏమ్సూరు నుంచి కూడా వస్తున్నారు సార్. ఇక్కడ నుంచి తరలిస్తే మళ్ళీ సత్తుపల్లిలో ఎక్కువ అయింది సార్ మాకు. ఇక్కడ నుంచి ఒక 160 మంది, సత్తుపల్లిలో ఒక 200 మంది, 300-400 మంది, మళ్ళీ ఫ్లోటింగ్ ఎక్కువ అయితే మా పిల్లలు చదువు అందదని చెప్పేసి నేను అడ్డుకోవడం జరిగింది.
ఓకే. ఇప్పుడు అక్కడ ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పేసని, ఫుడ్ మంచిగా వండట్లేదు, దానివల్ల పిల్లగాళ్ళకి ఇబ్బంది అయితుందనే కారణంతోనే అక్కడుండే ఇప్పుడు మీరు చుట్టుపక్కల చెప్పే ఊర్ల పిల్లలకి చదువును దూరం చేస్తున్నారు ఆ కారణంతోనే.
మీరు ఎక్కడైతే పెట్టాలనుకుంటున్నారో గవర్నమెంట్ తో మాట్లాడి, ఇదే కలెక్టర్ గారు గవర్నమెంట్ తో మాట్లాడి ఇంకా కొత్త స్కూల్ కట్టించుకోవచ్చు కదా.
అవునవును.
ప్రభుత్వం మాట్లాడి ఇంకా కొత్త స్కూల్ కట్టించుకోవచ్చుగా. ఇక్కడ ఈ వంకతోని ఈ కారణంతోని దీన్ని తీసపోవటం ఎంత మందికి మంచిది కాదు. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది కూడా ఇదే. మీరు కావాలంటే ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి మెడల వంచైనా మీరు ఇంకో స్కూల్ పెట్టుకోండి, కానీ ఇక్కడ నుంచి తరలించే ప్రసక్తే లేదని చెప్పేసి అని మీరు కానీ మేము కానీ దీన్ని బలంగా ఖండిస్తున్నాం.
ఎస్. అవునవును. అవును. ఎస్.
ఎందుకంటే పిల్లగాళ్ళకి ఎన్ని ఎన్ని స్కూళ్ళు ఎక్కువ ఉంటే అంతమందికి విద్యార్థులు ఫ్రీ చదువు చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఎస్. అవును. అవునవునవును.
మనల్ని చదువు చేయడం కోసమే.
అవును.
ఇప్పుడు ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పేసి అని కొంతమంది అంటే, ఆ ఫుడ్ పాయిజన్ ఎందుకయింది, దేనికైంది, ఇంకోసారి కాకోకుండా దాని మీద చర్యలు తీసుకొని మంచి ఫుడ్ పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది, అధికారులకు ఉంది.
అవును. హ్మ్. ప్రభుత్వానికి ఉంది. ప్రభుత్వానికి ఉందన్నమాట. అవును.
వాళ్ళు కాకోకుండా స్కూలే తీయటం ఏంది? 25 సంవత్సరాల నుంచి అక్కడ ఉంటుంటే ఎప్పుడు ఫుడ్ పాయిజన్ స్కూల్, ఇప్పుడు ఫుడ్ పాయిజన్ అయితే దానికి కారణంగా పిల్లగాళ్ళకి చదువుని దూరం చేస్తున్నారు.
అవును.
మీ ఉద్యమానికి M Telugu news channel ద్వారా మేమేమంటున్నామంటే గ్యారెంటీగా మీకు మద్దతు ఇస్తున్నాం.
ఎస్. ఎస్.
ఆ స్కూల్ అక్కడ నుంచి పోయేది లేదు. మీ ఉద్యమం ద్వారా అక్కడ ఉండాలి, చుట్టుపక్కల పిల్లగాళ్ళను కూడా అక్కడే చదువుకునేటట్టు ఉండాలి. కొత్త స్కూల్ కావాలంటే వాళ్ళు కొనుక్కోండి ఆడ.
అవును. అవును. అయితే నేను జాయింట్ కలెక్టర్ గారు కూడా చెప్పానన్నమాట.
హలో.
సార్ ఇక్కడ నుంచి స్కూల్ తరలిస్తే మాత్రానికి ఏ దిశలో మా రాష్ట్ర కమిటీ జాతీయ కమిటీ పిలిపించి మాత్రమే ధర్నా చేస్తాను నేను. అసలు ఇక్కడ నుంచి స్కూల్ జరిగి వెళ్తే మాత్రం బాగుండదని చెప్పేసి నేను కూడా గట్టిగా చెప్పానండి.
ఓకే.
గతంలో కూడా ఆర్డీఓ ఆఫీస్ ముట్టడి చేసిన కారణాలు ఉన్నాయి ఇక్కడ. ఇది అదే కర్నూలులో ఒక 5,000 మందితోనే గత 2022లో ఒక 5,000 మందితో ముట్టడి చేసిన కార్యక్రమాలు ఉన్నాయి.
ఓకే.
ఆ తరహాలో ఇంకా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం సార్, ఇది మాత్రమే తరలిస్తే మేమైతే చూస్తూ ఊరుకోం అని చెప్పేసి కూడా అంటే సర్లే అని చెప్పుకొచ్చారన్నమాట. అది ఏ దిశకైనా మేము ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్ అని చెప్పేశారు.
ఓకే. అవును.
ఓకే అన్న.
ఈ ప్రభుత్వాలు ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వహిస్తున్నాయి?
అయితే ఈ ప్రభుత్వాలు గవర్నమెంట్ స్కూల్ కావాలని ప్రోత్సహిస్తున్నాయి గవర్నమెంట్ స్కూల్ కానీ. కాకపోతే ఈ మధ్యలో దాళాలు ఉన్నారు కదా, ఇప్పుడు కొన్ని సామాజిక వర్గాలు ఇక్కడ నుంచి తరలిస్తే బాగుంటుందని చెప్పేసి అనుకొస్తున్నారు కదా. ఈ వీళ్ళ గురించి కొంచెం ఎఫెక్ట్ పడుతుంది అన్నమాట. మేము ఎమ్మెల్యే గారిని కూడా కలిసాం, కలిసి ఫోన్ చేస్తే 100% కూడా ఎమ్మెల్యే గారు కోఆపరేషన్ ఇచ్చారు. మేము ఇక్కడనే ఉంచుతాం, మన స్కూల్ ఇక్కడనే ఉంచుతాం. అయితే ఇక్కడ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు నీరజ గారు ఉన్నారు. మేడం ఇలా ఇలా జరుగుతుంది, మీ ఆధ్వర్యంలోనే ఇక్కడ కల్లూరు మండలం నుంచి తరలి వెళ్తే బాగుంటుంది మేడం, ఎస్టీ గిరిజనులు ఉన్నాం మేడం, మీరు కూడా మేడంగా మన స్థానిక ఎమ్మెల్యే గారికి మెట్టా రాగమయి దయానంద్ గారు మీరు కూడా చెప్పాలి మేడం అంటే ఆమె గారు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చిందనమాట.
ఓకే.
ఎటు కూడా సరే మేమందరం కలిసి ఈ స్కూల్ని ఇక్కడనే ఉంచేటట్టు చేస్తాం.
ఓకే.
ఒకవేళ మా పరిధి దాటి వెళ్తే మాత్రానికి ఆ ఏడి అనేది ఎలా ఉంటుందో మేము తర్వాత చూపిస్తాం అని చెప్పేసి చెప్పి స్థానిక నాయకులు కూడా చెప్పేసాను అనమాట నేను.
ఓకే.
అది బ్రదర్.
ఇప్పుడు మీతో పాటు మరి ఇంకా ప్రజా సంఘాలు ఏమన్నా కలిసి పనిచేస్తున్నాయా మీతో పాటు?
అయితే ప్రజా సంఘాలని ఇంకా కొంచెం ఎక్కువ అయితే అందరిని చేద్దామని, ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళందరినీ ఏకం చేసి ఓ తాటి మీద తీసుకొద్దామని. అయితే ఇప్పుడు కొంచెం సార్ ఏమన్నారంటే వినాయక చవితి అయిన తర్వాత మాట్లాడదామని చెప్పారు జాయింట్ కలెక్టర్ గారు. పిలిపించి మాట్లాడదాం, నేను ఈ వినాయక చవితి ఒక 10 రోజుల తర్వాత మాట్లాడదాం, వర్షాలు పడుతున్నాయని చెప్పుకొచ్చారన్నమాట సార్. సర్లే నేను కూడా వెయిటింగ్ చేశా. అదే అయితే ఇదే సమస్య ఎక్కువ అయితే మాత్రానికి అందరిని కలుపుకొని ఉద్యమ దిశకు పోవడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే.
అది బ్రదర్.
ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఎవరైతే రాజేష్ అన్నగారు ఉన్నారో, అన్నగారు నేను పాలేరుల బిఎంపీ పార్టీ బహుజన ముక్తి పార్టీ ద్వారా నేను ఎమ్మెల్యే నిలబడ్డప్పుడు మన అన్న రాజేష్ అన్న నా కోసం పాలేరు మొత్తం నా కోసం తిరిగి నేలకొండపల్లి, తిరుమలాయపాలెం, రూరల్, కూసుమంచి ఈ 4 మండలాలు నా కోసం తిరిగి ప్రతి ఇంటికి పాంప్లెట్లు పంచి మన దళిత బిడ్డ, మన బహుజన సమాజానికి సంబంధించిన బిడ్డ, ఈ బిడ్డకి మీరు ఓట్లేయండి అని చెప్పేసి అని మన రాజేష్ అన్న రాష్ట్ర అధ్యక్షుడు, ఎల్హెచ్పి రాష్ట్ర అధ్యక్షుడు రాజేష్ అన్న కూడా నాకు ఎంతో సపోర్ట్ చేశారు.
ఎస్ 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 ఎస్
అన్న ఆధ్వర్యంలో కూడా నేను ఎమ్మెల్యేగా పనిచేసేటప్పుడు నాకెంతో మన భద్రునాయక్ అన్న కానీ, ఉపేంద్రబాయ్ అన్న కానీ వీళ్ళంతా నాకు చాలా దగ్గరగా తెలుసు.
yes yes
వాళ్ళంతా నాకు చాలా సపోర్ట్ చేశారు.
yes
నేను లంబాడక్కల పోరాటానికి ఎప్పుడు రుణపడి ఉంటానని చెప్పేసి అని తెలియజేస్తున్నాను.
yes
అట్లే రాజేష్ అన్న చేసే ప్రోగ్రాలు, ప్రతి ప్రోగ్రాం కూడా ఏదైనా కానీ చాలా ఇలువైన ప్రోగ్రాలు, జాతి కోసం కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం కానీ, మన దాసరనాయక్ గారు అన్నగారితో కలిసి ఈ Telangana రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉద్యమం మన రాజేష్ అన్న గారు చాలా పద్ధతిగా ఒక సిస్టమేటిక్ గా చేస్తుండు.
yes
దాని మీద ఎన్నో కేసులు అయినా కానీ కొత్తగూడెం ఎంఆర్ ఆఫీస్ కు ధర్నాకి అప్పుడు కానీ, తర్వాత ఇంకా ఏ సమస్య ఇచ్చినా కానీ రోడ్డు ఎక్కే పద్ధతి రాజేష్ ఉండాలని చెప్పేసి అని, అలాంటి నాయకుడికి మనం సపోర్ట్ చేయాలని చెప్పేసి మా ఎం TELUGU NEWS channel ద్వారా కూడా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
yes. అయితే అయితే మా రాజేష్ నాయక్ గారి నుంచి కొన్ని ఒక్క 2-3 నిమిషాలు మాట్లాడతా, ఒక్క నిమిషం మాట్లాడతా. అసలు గిరిజన ఆణిముత్యం ఎవరంటే మాకు రాజేష్ నాయకే.
చెప్పండి.
గతంలో చూసాం మేము, మా రవీంద్ర నాయక్ వీళ్ళందరూ ఉన్నారు. కాకపోతే అతను రాష్ట్ర అధ్యక్షుడు అయిన తర్వాత అలుపెరుగని పోరాటం చేస్తుండండి ఆ జాతి గురించి.
అవును.
33 జిల్లాల్లో ఆ కార్లో డీజిల్ ఉన్నా ఏది పూసుకుని అయినా సరే 33 జిల్లాల్లో ఎక్కడైనా సరే సమస్య వచ్చిందంటే, ఎస్టీ లంబాడీలకి ఎక్కడైనా సమస్య వచ్చిందంటే 33 జిల్లాల్లో కంపల్సరీ 10 రోజులు 20 రోజులు ఆ పని చేసి వస్తాడండి రాజేష్ నాయక్. పట్టు ఏడని విక్రమార్కుడు.
అవును.
అందులో 100% ఏ జిల్లాకు పోయినా సరే 33 జిల్లాలోనే మనకు 33 జిల్లాల్లో రాజేష్ నాయక్ మొదలు పెడితే స్టార్ట్ చేస్తే నెల రోజులైనా సరే ఆ ప్రోగ్రామ్ సక్సెస్ చేసే వస్తాడు. అలాంటి నాయకుడు మాకు దొరకడం చాలా మా అదృష్టం అండి. రాజేష్ నాయక్ లాంటి వాళ్ళు అసలు ఒక 10 మంది ఉంటే ఈ లంబాడి జాతికి కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే లంబాడి జాతిని ఏదైనా మచ్చ, ఏదైనా చిటుక్కుని చీమ కొడితే ఇతర స్పాట్లో అక్కడికి వెళ్ళిపోతాడు అనమాట. ఏదైనా ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఏదైనా ద్రోహం చేస్తే, ఏదైనా నష్టపరిస్తే ఎమ్మటే నేనున్నానని చెప్పేసి రాజేష్ నాయక్ గారు అక్కడికి వెళ్ళడం చాలా సంతోషం. గతంలో మన ఆగస్టులో మేము ఖమ్మంలో భారీ బహిరంగ సభ పెట్టామండి. భారీ బహిరంగ సభ పెడితే చాలా నాకు ప్రోత్సహించారు. కనీసాన్ని నెల రోజులు కష్టపడ్డాం. ఇల్లు వాకిలు వదిలిపెట్టి నెల రోజులు నా ఎమ్మటి తిరిగి ఆ సభని గ్రాండ్ సక్సెస్ చేసిండు అనమాట. అలా అనుకుంటే వరంగల్ కానీ, హనుమకొండ కానీ, మంచిర్యాల కానీ, మళ్ళీ హైదరాబాద్ కానీ, ఈ 33 జిల్లాల్లో అతను తిరగని చోటే లేదు. రాష్ట్ర అధ్యక్షుడు అయిన తర్వాత అతను తిరగని చోటే లేదు, అతను పెట్టని మీటింగ్లే లేదు. ఇవాళ ప్రభుత్వం దడుస్తుందంటే రాజేష్ నాయక్ గారు, అదేవిధంగా దాసరాం నాయక్ అన్నగారు, వాళ్ళు కమ్యూనికేషన్లో ఇవాళ లంబాడకుల పోరాట సమితి ఎన్నో ఉద్యమాలు చేసి మా తండాలో మా రాజ్యం సంపాదించుకోవడం, మేమెంతమంది మాకంత వాటా, అదేవిధంగా మేమెంతమంది మాకంత వాటా, అదేవిధంగా తండాలు పంచాయతీ చేయడం, అవి చేసుకుంటే మళ్ళీ ఇప్పుడు రెవెన్యూ గ్రామ పంచాయతీ చేయాలని చెప్పేసి అవి చేయడం, అదేవిధంగా ఏజెన్సీలో 100% ఏజెన్సీ చట్టాలను అభివృద్ధి చేయడం రాజేష్ నాయక్ గారు మా ప్రభుత్వానికి అసలు నిద్రపోకుండా చేస్తుంది అనమాట. అలాంటి రాష్ట్ర అధ్యక్షుడు దొరకడం మాకు చాలా అదృష్టం. అదండి రాజేష్ నాయక్ గారి గురించి చెప్పాలంటే ఇంకా ఎక్కువ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మాకంటే మీకే ఎక్కువ తెలుసు, మీడియా వాళ్ళకే ఎక్కువ తెలుసు రాజేష్ నాయక్ గారి గురించి. మేము చెప్పడం కాదు, రాజేష్ నాయక్ గారి గురించి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కానీ ఏదున్నా సరే మమ్మల్ని ఇవాళ ఒక పిలిపిస్తే నైట్ నైటే తీసుకెళ్ళి LHPS, ఓ ఇదా మీరు LHPS అని చెప్పేసి ఏ ACB వాళ్ళు కానీ CB వాళ్ళు కానీ ఎమ్మటే ఫోన్ చేయడం, తీసుకెళ్ళడం స్టేషన్కి. అలా పోరాటం చేస్తుందండి. దానివల్ల ఇవాళ LHPS బతుకుందంటే, గతంలో కేసీఆర్ గారు కూడా అన్నారు, నేను తండాల పంచాయతీ చేస్తానంటే LHPS పోరాటం వల్లే తండాలు పంచాయతీ చేస్తానని చెప్పేసి నిండు అసెంబ్లీలో ప్రకటించారన్నమాట. నిండు అసెంబ్లీలో తండాలు పంచాయతీ సపరేట్ పంచాయతీ చేస్తానంటే LHPS స్పందించబట్టే నేను తండాలు పంచాయతీ చేస్తానని చెప్పేసి చెప్పుకొచ్చారు కేసీఆర్ గారు. అదేవిధంగా మన రేవంత్ రెడ్డి గారు గోరు భాషని లిపి కావాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని పంపించారన్నమాట. ఈ మా పోరాటాలే కరోనా టైంలో కూడా ఎన్నో ఉద్యమాలు చేశారన్నమాట. హైదరాబాద్ సిటీని ముట్టడించాం, ఎక్కడ నిర్బంధం చేశాం, ఎందుకంటే మా హక్కుల గురించి.
అవును.
ఎన్నో కేసులు అయినాయి మా మీద, రాజేష్ నాయక్ గారి మీద అయినాయి, మా మీద అయినాయి, ఎన్నో కేసులు అయినాయి. అయినా సరే వెనకడుగు వేయకుండా వాళ్ళు పెరిగిన పోరాటం చేస్తున్నామండి. ఇందులో రాజీ పడే శక్తికి లేదు. ఏ ప్రభుత్వం అయినా సరే రాజీ పడిన అవసరం లేదు.
అన్నగారు,
ఇక్కడ ఇవాళ ఈ గిరిజన పాఠశాల కూడా అంతే, గిరిజన ఆశ్రమ పాఠశాల కూడా అంతే. ఒకవేళ తరలిస్తే అది మరో ప్రపంచ యుద్ధం టైప్ చేస్తానన్నమాట. కల్లూరులో మీరు చూస్తూ ఉండండి, అదే కనుక గిరిజన ఆశ్రమ పాఠశాల ఇక్కడ నుంచి సత్తుపల్లి తరలిస్తే అది ధర్మ యుద్ధం లెక్క మారిపోయింది.
ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు మీరు.
ఉద్యమాన్ని ఆ ఉద్యమాన్ని ఎడా ఏడెక్కిస్తారంటే ఈ కల్లూరు మండలంలో తెలుసు. నేను ఒక
ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు? కళ్ళు ఆ స్కూల్ గురించి ప్రభుత్వానికి ఏం చెప్తున్నారు మీరు ఇప్పుడు?
ప్రభుత్వానికి స్కూల్ యథావిధిగా ఉండాలండి. ఆ స్కూల్ ఎలా యథావిధిగా ఉండాలి, కానీ తరలించకూడదు.
ఓకే. ఓకే.
ఏమంటే మైనర్ రిపేర్ చేసుకోండి, మమ్మల్ని సబ్ కలెక్టర్ గారు పిలిచి ఇంకో మైనర్ రిపేర్లు జరుగుతున్నాయి అని చెప్తే ఓకే సార్ ప్రోత్సహిస్తాం, కానీ తరలిస్తే మాత్రం ఒప్పుకోమని చెప్పేస్తాం.
ఓకే. అన్నగారు చెప్పండి, మా తండల్లో మా రాజ్యం అనే నినాదం, మా తండల్లో మా రాజ్యం అనే నినాదం ద్వారాన తండలో చైతన్యపరచడానికి మీరు చేసే కార్యక్రమాలు?
అదనమాట. ఎస్ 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 మేము చేసే కార్యక్రమం అంటే ఇప్పుడు మా సర్పంచ్లు ఉన్నారు, వార్డు మెంబర్లు ఉన్నారు, ఇప్పుడు కొత్తగా జెడ్పీటీసీలు తయారయ్యారు. ఇలా ఇలా చేసుకుంటూ మా తండాలో మా రాజ్యం కావాలని చెప్పి పోరాటం చేస్తున్నాం. అందులో ఒకటండి, తండాలు పంచాయతీ అయినాయి కాదంటే, కానీ రెవెన్యూ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలి. మాకు ఈ ఫండ్స్ సరిపోవట్లే మాకు.
అన్న తండ నేను కొన్ని స్టేషన్లోకి వెళ్ళినప్పుడు కొన్ని తండాలకు సంబంధించిన మన లంబాడి బిడ్డలు ఎవరైతే స్టేషన్ కాడికి వచ్చినప్పుడు, పోలీస్ స్టేషన్ కాడికి వాళ్ళు ఏదైనా పంచాయతీ గొడవల మీద వచ్చినప్పుడు, పోలీస్ స్టేషన్ కాడికి వచ్చినప్పుడు వాళ్ళకి ఏదైనా కాగితం రాయటానికి చదువు లేని వాళ్ళు ఉంటే వాళ్ళకి కాగితం రాయటానికి కూడా కాగితం రాయటానికి కూడా ఎవరు ముందుకు రావట్లేదు. అట్లనే ఏదైనా కాగితం రాయాలన్నా కానీ 200-300 రూపాయలు తీసుకొని వాళ్ళ దగ్గర అమాయక బిడ్డల దగ్గర డబ్బులు తీసుకొని కొంతమంది కాగితం రాసి పోలీస్ స్టేషన్ పంపిస్తున్నారు. పోలీస్ స్టేషన్లకు సంబంధించి వాళ్ళకి రాయటానికి ఒక హోంగార్డ్ లాంటి ఒక వ్యక్తి ఉంటారు. వాళ్ళు కూడా ఆ లంబాడి బిడ్డలకి సపోర్ట్ చేయకుండా రాయకుండా మీరు బయట రాపించుకొని పోండి అని చెప్పేసి అని పంపిస్తున్నారు. వీటి మీద ఏం మాట్లాడతారన్న మీరు?
అయితే ప్రభుత్వం అక్కడ రైటర్ని పెడతారండి పోలీస్ స్టేషన్లో.
అవును.
ప్రతి పోలీస్ స్టేషన్లో రైటర్లు ఉంటారు. కాకపోతే వాళ్ళు అసలు రాయాలి, రాయకుండా బయట రాసేవాళ్ళు ఉంటారు కదా, 100 రూపాయలు తీసుకొని 200 రూపాయలు తీసుకొని వాళ్ళ దగ్గర పంపిస్తున్నారు.
అవును.
వాళ్ళు ఏమో 200 ఇచ్చి రాపించుకొని వస్తున్నారు.
అవును.
నేనేంటంటే పోలీస్ స్టేషన్లో ప్రతి పోలీస్ స్టేషన్లో ఒక రైటర్ ఉంటాడు. పోలీస్ డిపార్ట్మెంట్ అంటే మాకు చాలా గౌరవం ఉంది.
అవును.
ఎల్హెచ్పిసి వాళ్ళు సపోర్ట్ ఉంటారు, మేము కూడా వాళ్ళకి సపోర్ట్ ఉంటాం, కాదంటలే.
అవును. అవును.
కాకపోతే పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారు ఉంటారు కాబట్టి, సార్ దయచేసి మీ రైటర్ చేతే మా లంబాడి పేద గిరిజనులకు లెటర్ రాపించండి, బయట పోతే వాళ్ళు 100 దగ్గర 500 తీసుకుంటున్నారు, కొంచెం మ్యాటర్ ఎక్కువ అయితే 500 ఏమంటున్నారు.
అవును.
కాకపోతే ఈ రైటరే అటు పంపిస్తే మా వాళ్ళ జేబులు ఖాళీ అయిపోతున్నాయి.
అవును.
కాబట్టి దయచేసి ఎస్ఐ గారికి మేము మనం అన్ని జిల్లాలో, మన ఖమ్మం జిల్లాలో ఉన్న ఎస్ఐ గారికి అందరికీ ఒక రైటర్ను మమ్మల్ని సపరేట్ ఉంచి రైటర్ని ఏ 4 ముక్కలు రాసినా సరే ఫ్రీగా రాసి పెట్టండి, మాకు న్యాయం చేయండి, ఇరు వర్గాలను కూర్చోబెట్టి న్యాయం చేయండి, న్యాయం చేసి మాకు సమన్వయం చేస్తారని చెప్పేసి మనవి చేసుకుంటున్నానండి.
అవును. ఓకే. అవును.
అది
అన్న చెప్పండి, మీరు ఊర్లలో తండాలలో తిరిగినప్పుడు తండాల పరిస్థితులు, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వికలాంగులు ఉంటే వాళ్ళకు పెన్షన్లు కానీ, బోధకాలు వాళ్ళు ఉంటే వాళ్ళకు బోధకాలు ఇచ్చేటట్టు కానీ, వితంతులు ఉంటే వాళ్ళకి పెన్షన్లు కానీ, ఇలాంటి ఉద్యమాలు మీరు LHP ద్వారా ఎన్నో చేస్తున్నారు. ఇంకా తండాలలో అలాంటివి ఉంటే మీరు ప్రభుత్వానికి వాళ్ళకి ఏం కోరుకుంటారు, వాళ్ళకి అందించాలని కోరుతారా?
ఎస్, మేము ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తామండి. ఏ తండా పోతే ఆ తండాలో ఏ ఏ సదుపాయాలు ఉన్నాయి, ఎలా ఉన్నాయి, బోర్లు ఉన్నాయా తండాలో, సీసీ రోడ్లు ఉన్నాయా, లైట్లు వెలుగుతున్నాయా అని మొత్తం అప్డేషన్ చేస్తాం. ఒకవేళ లేని పక్షంలో ఎమ్మటే ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి ఫోన్లు చేసి, సార్ ఇలా మా తండా ఉంది, ఇలా మురికి వాళ్ళు ఉన్నాయి, దీన్ని శుభ్రం చేయాలి సార్ అని చెప్పేసి ఎమ్మటే మెసేజ్ ఇస్తాం అనమాట. మెసేజ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి ఇక్కడ డిపార్ట్మెంట్ కూడా మాకు మంచి సహకరిస్తుందండి. దశరథ్ నాయక్ అనంలోని డిపార్ట్మెంట్ కూడా మంచి సహకారం ఇచ్చి, అరే దశరథ్ నాయక్ ఫోన్ చేసిండు, మనం వెళ్ళి ఆ పని చేయాలి, లేకపోతే ఏదో చేస్తాడని చెప్పేసి వాళ్ళకు కూడా భయం ఉంటుందండి. ఎందుకంటే మనం ఎప్పుడు చూసినా ప్రజల్లో ఉంటాం, వాట్సాప్లో ఉంటాం, ఫేస్బుక్లో ఉంటాం, అవసరమైతే పేపర్లు కూడా ఎక్కుతాం మనం అని చెప్పేసి ఏ పనులైనా సరే సక్రమంగా చేస్తారంటే అధికారులు కూడా మనకు కొంచెం ప్రోత్సహిస్తారు, వాళ్ళకు కూడా మనం యాంటీ ఏం ఉండవు.
అవును. Thank you అండి. మన అన్నగారు మనకి ఏదైతే ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ మా తండలో మా రాజ్యం అనే దానికి ఆ నినాదానికి మేము కట్టుబడి ఉండి మేము మా జాతి కోసం, మా లిపి, మా భాష కోసం, మా వృత్తి కోసం మేము ఈ దేశానికి మూలవాసులు అని చెప్పేసి అని వాళ్ళు బలంగా చెప్తూ, మాకు ఏ సమస్య వచ్చినా కానీ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి అని వాళ్ళు భావిస్తూ ఉద్యమం చేస్తున్నారు.
Yes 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 yes
అదే కల్లూరులో సంబంధించిన స్కూల్ కూడా అదంతా ప్రభుత్వం అక్కడనే ఉంచాలని చెప్పేసి అని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు.
yes yes.
కావున అందరూ మీరు ప్రతి మాట్లాడిన ప్రతి విషయం ప్రభుత్వం తెలుస్తుంది, ప్రభుత్వం మీకు సహకరించాలని చెప్పేసి అని M TELUGU NEWS ద్వారా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను గారు.
Okay, thank you, thank you అన్నగారు. మీకు మీ బృందానికి మీ న్యూస్ ఛానల్కి thank you, thank you, thank you.
Thank you అన్న.